నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే గురుగారు.
యా, నమస్తే శౌర్య గారు.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు సిరీస్ నెంబర్ సెవెన్ ఎలా ఉండబోతుంది?
ఉమ్. <laughs> కొంచెం నేను డల్లుగా చెప్పాలి ఈ విషయం, ఎందుకంటే <laughs> పాప, ఎందుకంటే ఇప్పుడు మనం చెప్ చర్చించబోయే సిరీస్ వచ్చి కొంచెం వీళ్ళకి ఇబ్బందికరంగా ఉండే ఇయర్ ఇది సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్.
అవునా? అయితే నేను కూడా సీరియస్ గా ఉంటా.
అంటే కామన్గా అసలు ఇయర్ గురించి కాదు, కానీ వీళ్ళు చాలా ఇబ్బందికరంగానే ఉంటారు, కొద్దిగా స్లోగా ఉంటారు.
ఓకే.
కారణం ఏంటంటే ఈ బ్రెయిన్ అనే సిస్టమ్ ఏదైతే ఇది ఉంటుందో వీళ్ళకి, ఇది ఇక్కడ ఉండదు వాళ్ళకి. అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, బ్రెయిన్ ఇవన్నీ కూడా స్లో యాక్టివేషన్లో ఉంటాయి వీళ్ళకి.
ఓకే.
ఇది కేతు నెంబర్ అంటారు దీన్ని, హిందీలో గయాబ్ నెంబర్ అంటారు. ఇది మాయమైపోతా ఉంటుంది ఊరికే. అది ఈ నెంబర్ తీసుకుని మీరు బండికి టూ వీలర్ ఎవడు వచ్చి తీసుకొని పోతాడు దాన్ని. ఆ దొంగతనం జరిగిందా ఎవడన్నా తీసుకొని పోయినా తెలుసుకోలేము మనం. ఆ కార్ నెంబర్ అయితే కార్ వెళ్ళిపోద్ది పత్త లేకుండా.
<laughs> ఓకే, జుమ్మంతర్ నెంబర్ అన్నమాట.
ఆ జూమన్ <laughs> గయాబ్ నెంబర్ అంటారు.
<laughs>
ఎస్ ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఎవరైతే మీరు ఏడో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఐదో తారీఖు నాడు జన్మించారో, సో మిమ్మల్ని అధిపతి కేతువుగా ఉండే సెవెంత్ సిరీస్ నెంబర్ అంటారు. మంచి విజ్డమ్ నెంబర్ ఇది, బాగుంటుంది వీళ్ళకి, చదువులు బాగుంటాయి.
ఓకే.
నిన్న వెబినార్లో ఒక క్యాండిడేట్ వచ్చాడు అమలాపురం నుంచి. ఆయన అంటాడు, మీరు చెప్పింది ఏది లేదు గురుగారు, నాకు అసలు నాకు పెళ్లి కూడా కాలేదు, ఇంకో నలభై ఏడు సంవత్సరాలు పెళ్లి కాలేదు ఆయన.
అయ్యో, ఆహా.
చూడండి, అంటే ఇది సన్యాసి నెంబర్ కూడా అంటారు దీన్ని.
ఈ నలభై ఏడు అంటే ఇక
సో కాబట్టి ఏంటంటే రిలేషన్షిప్లో బాగా ప్రాబ్లమ్స్ ఉంటాయి వీళ్ళకి.
ఓకే.
ఏదో ఒక అదృష్టం కొద్ది వీళ్ళకి పెళ్ళి అయింది అనుకోండి, ఒక వన్ టూ ఇయర్స్ మాత్రమే కలిసి ఉంటారు వీళ్ళు, తర్వాత దూరమే. సో అట్లా డైవర్స్ ఏమైనా తీసుకొని అంటారా అంటే డైవర్స్ కూడా తీసుకోరు వీళ్ళు, దూరం దూరంగా ఉంటారు. ఆ పిల్లలే అటు ఇటు అటు ఇటు మారుతూ ఉంటారు.
ఓకే.
అంటే వీళ్ళకి అనుమానం ఎక్కువ వాళ్ళ ఇది బ్రెయిన్ సరిగా లేనివాడికి ఎవరికైనా అనుమానం ఉంటుంది కదా, అది అయి అది అయిద్దంటారా కాదంటారా అలా ఉంటుంది, డౌట్ఫుల్గా ఉంటుంది.
డౌట్ఫుల్ గా ఉంటారు.
కాబట్టి వీళ్ళు కొంచెం వెనకంజ చేసే నెంబర్లో ఉంటారు, కొద్దిగా నిర్ణయాలు తీసుకోలేరు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది, చదువుతూ ఉంటారు చదువుతూ ఉంటారు, పిహెచ్డీ మీద పిహెచ్డీలు చేస్తూ ఉంటారు, కానీ ఒక కన్క్లూజన్కి రారు వీళ్ళు. అది వీళ్ళకు బాగా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ప్రతి దాని మీద అనుమానమే, ఇలా ఎందుకు జరుగుతుంది, అలా ఎందుకు జరగకూడదు, అలా ఉంటే ఇలా ఎందుకు జరగకూడదు, ఇలా ఎవడన్నా చేసి ఉంటాడా,
ఇలా చేసి ఉండకూడదేమో. అవును, కొంతమంది ఉంటారు ప్రతిదానికి క్లారిటీకి రారు.
అదే ఈ నెంబరే ఈ నెంబరే క్లారిటీ రాని నెంబరు ఏడు పదహారు ఇరవై ఐదు.
ఆహా.
సో వీళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంటారు. దీంట్లో మిశ్రమ ఫలితాలు ఇచ్చే నెంబర్ అయితే మనకి వన్ సిక్స్, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఆరు ఉంటుంది.
ఓకే.
వీళ్ళకు కొంచెం పర్వాలే, కొద్దిగా బాగుంటుంది. కానీ డైరెక్ట్ ఏడు ఇబ్బంది పడుతుంది, ఇరవై ఐదు కూడా బాగా ఇబ్బంది పడుతుంది. రెండు కూడా మనకి ఇబ్బందికరంగా ఉండే నెంబర్లు. ఎస్, లక్కీయెస్ట్ నెంబర్ వీళ్ళకి టూ ఫోర్ సిక్స్. నాలుగో నెంబర్ ఎవరు? రాహు, వీళ్ళ తలకాయ, వాళ్ళకి ఫ్రెండ్.
రాహు.
నేనేం చెప్తానంటే, మీరు ఒకవేళ మీ పిల్లలు ఉన్నారు ఈ డేట్లలో, నాలుగు పదమూడు ఇరవై రెండులో పుట్టిన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏడు పదహారు ఇరవై ఐదులో పుట్టిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి.
అచ్చా.
అచ్చచ్చా! ఓకే.
సూపర్గా వాళ్ళ తల బాడీని కలిపినట్టు అయిపోద్ది.
హ్మ్.
వాళ్ళు ఎంత సూపర్ పవర్ అయిపోతారంటే వాళ్ళకి అసలు అడ్డు ఎవడు ఉండడు. ఇక ఈ ప్రపంచంలో వాళ్ళ ఆపే శక్తే ఉండదు, అంత అద్భుతంగా ఉంటుంది వాళ్ళ జీవితం.
హ్మ్. హ్మ్.
ఏడు పదహారు ఇరవై ఐదులో జన్మించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో జన్మించిన వాళ్ళతో పెళ్ళిళ్ళు చేయండి.
హ్మ్.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా పర్వాలే, ఎతికి ఎతికి చేయండి.
ఓకే.
మీకు నేను అడుగుతాను, చాలా సందర్భాల్లో చెప్పా, మీ పిల్లలకి ఏదైనా మీరు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా, ఒక ఐదు గిఫ్ట్ చేయండి.
హ్మ్.
డబ్బులు ఇవ్వకండి, బంగారం ఇవ్వకండి, మీరు ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఏమి ఇవ్వకండి, ఒక ఐదు మాత్రమే ఇవ్వండి. మంచి పేరు పెట్టండి, న్యూమరాలజీ ప్రకారం మంచి పేరు పెట్టండి, ఆయనకి ఇష్టమైన లక్కీ నెంబర్లో ఉండేట్టుగా పెట్టండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏదో మీరు ప్యాషన్లో పెట్టాలి, నోరు తిరగని పేరు పెట్టాలని కాదు, లక్కీ నెంబర్లో ఉండేట్టుగా పేరు పెట్టండి.
ఆ! నోరు తిరగని పేర్లు. హ్మ్.
ఒక mobile number, lucky mobile number. ఇవాళ రేపు టెన్త్ క్లాస్ అయిపోగానే మొబైల్ ఇస్తున్నారు మీరు, అందులో వేసే నెంబర్ ఒక లక్కీ నెంబర్ ఇవ్వండి.
అవును.
ఓకే, తర్వాత ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మంచి నెంబర్ ఇవ్వండి. ఇంటర్మీడియట్ రాగానే బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీపిస్తున్నారు వాళ్ళే, కాబట్టి అది మంచి నెంబర్ ఇప్పియండి.
హ్మ్. హ్మ్.
ఓకే, తర్వాత మీరు ఒక వెహికల్ కొనిస్తారు. ఎట్లాగా అందరైతే ఈ బైక్స్ అని, ఆ బైక్స్ అని, స్పీడ్ బైక్స్ అని కొనిచ్చి, ఇప్పుడు అజారుద్దీన్ గారి కొడుకు పెద్ద బైక్ చదివే ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
అవును. అవునవును. పాపం.
సో అలాంటి బైక్స్ కాకుండా లక్కీ నెంబర్ ఇచ్చే బైక్ అండి.
హ్మ్.
మీరు ఎంత రాకెట్ ఇచ్చినా ఏం కాదు, దానికి లక్కీ నెంబర్ ఉందనుకోండి, రాకెట్ ఇచ్చినా ఏం కాదు, వాడు సేఫ్గా మీకు తిరిగి మీ దగ్గరికి రాగలడు.
అవును. అవును.
ఓకే, అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి చేసే క్రమంలో లక్కీ డేట్స్ని ఎతికి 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 చేయండి.
హ్మ్.
లక్కీ డేట్లో చేయండి, లక్కీ నెంబర్తో చేయండి. మీకు ఇక మీరు వాళ్ళకి ఏమి ఇయ్యని అవసరం లేదు, మీకు ఒక దండం, ఇక మహాపుణ్యం అన్నమాట.
ప్రశాంతంగా ఉండొచ్చు. అవును.
మాలాంటి వాళ్ళు కొన్ని కొన్ని చరిత్రలు చూస్తూ ఉంటంటే అసలు కొంతమంది ఏడుస్తారండి వచ్చేసి, ఎంత ఇబ్బందులు ఉంటారు.
హ్మ్. అవునవును.
అంటే చిన్న కేరింగ్స్ తీసుకుంటే ఎంత జీవితం మారిపోతుంది.
అవును.
అలాగ ఉండే పరిస్థితులు మీరు పట్టించుకోకపోతే ఎలా? ఈ ఐదు పంచరత్నాలు మీరు ఇవ్వండి మీ పిల్లలకి, మీరు ఏమి ఇవ్వబడలే, ఆటోమేటిక్గా అవన్నీ వస్తూ ఉంటాయి వాళ్ళకే.
హ్మ్. హ్మ్.
మీరు ఇవ్వకపోయినా వాళ్ళే సంపాదించుకోగలరు, మంచి హ్యాపీ లైఫ్ని జీవించగలరు. Yes, seven sixteen twenty five మూడు ఏడు తొమ్మిదితో జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
మూడు అంటే మనకి బృహస్పతి, ఏడు అంటే కేతు, మీ నెంబరే.
అవును.
తర్వాత మీకు తొమ్మిదో నెంబర్ కుజుడు, డెడ్ ఆపోజిట్ నెంబర్.
హ్మ్.
సూర్యుడు వచ్చి మీకు న్యూట్రల్లో ఉన్నాడు, అటు లాభం చేయడు నష్టము చేయడు స్థితిలో ఉన్నాడు కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు కదా.
అవునవును.
ఇప్పుడు టూ జీరో టూ సిక్స్ అంటే మనకు వన్ వస్తుంది, న్యూట్రల్లో ఉన్నాడు, మీకు అన్యాయం కాదు న్యాయం కాదు, లాభం కాదు నష్టం కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడు, సంతోష పెట్టడు, మంచిదేగా.
అవును. హ్మ్. అవును.
ఎవడైనా మాకు అన్యాయం చేస్తుంటే భయపడాలి, ఎవడైనా మనం కొడుతూ ఉంటే భయపడాలి.
అవును. <chuckles>
మీకు ఏం జరగదు కాబట్టి హ్యాపీయే కదా, ఇబ్బంది లేదు.
ఏమి చేయలేనప్పుడు ఇబ్బంది లేదు.
కాబట్టి మీరు హ్యాపీగా ఉండండి. సో ఈ నెంబర్ మీకు ఇయర్ మీదే, మీరు తీసుకోవచ్చు దీని చేతిలోకి. న్యూట్రల్లో ఉన్న వాళ్ళని అడగొచ్చు మనం, వాస్తవంగా ఏంది ఎట్లుంటావు అతను కలిసి ఉండొచ్చు కదా, కలిసి ప్రయాణం చేద్దాం రా ఏంది అని చెప్పి మాట్లాడుకోవచ్చు.
అవును. అవునవును.
అసలే రాకపోతే ఇబ్బంది, కానీ మనకి పక్కన ఉన్నోడిని మాట్లాడుకోవచ్చు కదా.
అవును.
కాబట్టి మీరు మాట్లాడండి, సూర్యునితో మాట్లాడాలంటే మా హెల్ప్ తీసుకోండి. ఎస్, మీకు ఏది కావాలో దాన్ని మేము అరేంజ్ చేస్తాము, దాంతో మీరు ముందుకెళ్ళొచ్చు.
హ్మ్.
ఈ ఇయర్ని మీరు అనుకూలంగా మలుచుకోవచ్చు, అభివృద్ధి చెందొచ్చు. ఇప్పటి నుంచి మీకు పెళ్లి కాలేదు, ఇయర్ ప్లాన్ చేసుకోండి, మీకు పెళ్ళి అయిద్ది. చాలామంది పిల్లలు పిల్లలు పుడతలేదు మీకు, పెళ్ళి అయినా మీరు ఇయర్ ప్లాన్ చేసుకోండి, మంచిగా సక్సెస్ అవుతారు. దాదాపు మీకు రిలేషన్స్లో బాగా ప్రాబ్లం ఉంటుంది. ఒక్కసారి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, దాన్ని ఎలా సెట్ చేయాలో చెప్తాము. మీకు ఆరో నెంబర్ లక్కీ నెంబర్, ఆరో నెంబర్ మంచిగా పట్టుకోండి. మీరు వాడుతున్న పది అంకెల మొబైల్ నెంబర్ గ్రాండ్ టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఆరు వచ్చేటట్టుగా చూసుకోండి.
ఉమ్.
అంటే మీకు యాభై ఒకటి అన్న ఉండాలి, అరవై అన్న ఉండాలి, అలా ఉండేట్టుగా ప్లాన్ చేసుకోండి. నలభై రెండు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఉమ్.
రైట్, మేము ఇస్తాం, మీకు నెంబర్ కావాలంటే మేమే ప్రొవైడ్ చేస్తాం, మాకు కన్సల్ట్ కండి. రైట్, మీ రిలేషన్షిప్ ప్రాబ్లమ్ని శాశ్వతంగా బాగా పరిష్కరించుకోవాలనుకునే వాళ్ళు ఈ ఇయర్ని వాడుకోండి, అద్భుతంగా మారిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో ఎస్, కలర్ వచ్చేసి మీకు బ్లూ కలర్, దీన్ని బ్లూ కలర్ని బాగా వాడండి.
కలర్ ఏం వేసుకోవాలి? ఉమ్.
ఆ ఆరో నెంబర్ ఉంది కాబట్టి మీరు వైట్ కలర్ కూడా వాడచ్చు.
ఓకే.
వైట్ కలర్ మీరు వాడచ్చు, ఇబ్బంది లేదు. వైట్ షేడ్స్ వాడండి, షేడ్స్ వాడండి, బాగుంటుంది. తర్వాత మీకు లక్కీ జెమ్ స్టోన్ వచ్చేసి tiger eye, tiger eye, cat's eye అని కొన్ని ఉంటాయి మామూలుగా.
okay. అవునవునవును.
సో అలాంటిది ఒకటి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు మీరు, ఇబ్బంది లేదు. ఆరో నెంబర్ లక్కీ నెంబర్ ఉంది కాబట్టి మీరు డైమండ్ కూడా పెట్టుకోవచ్చు, వజ్రం కూడా పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఈ ఇయర్లో ప్లాన్ చేయండి, మీరు గట్టిగా అనుకుంటే జరుగుద్ది.
ఉమ్.
మీరు కొంచెం నిర్ణయాలు తీసుకోవటంలో స్పీడ్నెస్ని పెంచండి, అంతే, ఆటోమేటిక్గా అన్ని సెట్ అయిపోతాయి.
ఉమ్.
ఆలోచించి సందిగ్ధ పరిస్థితిలో ఉండకండి. వీళ్ళకి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది, జరగబోతున్న విషయాన్ని ముందే గ్రహించగలిగే శక్తి ఉంటుంది వీళ్ళకి, అంత పవర్ ఉంటుంది, అంత అందుకే దీన్ని విజ్డమ్ నెంబర్ అంటారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మీరు మంచి, చాలా మంది అంటే నాలుగు మీద మచ్చలు ఉంటే ఏదంటే జరుగుద్ది అంటారు కదా, కానీ వీళ్ళకి మచ్చలు లేకపోయినా ఏదంటే జరుగుద్ది.
అవునవును. అవును.
కాబట్టి మీరు మంచి మాటలు మాట్లాడండి, మంచి చేయాలని చూడండి. రిలేషన్షిప్ దగ్గర కూడా మీరు మాట్లాడండి, సెట్ అయిపోద్ది. సో మా సాయం ఏమైనా కావాలంటే కూడా తీసుకోండి, ఇబ్బంది లేదు.
ఉమ్.
నెంబర్స్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. ఫస్ట్ నెంబర్లను యాక్టివేట్ చేద్దాం.
ఉమ్.
మీకు ఏదైతే నెంబర్ మీకు లేదో దాన్ని యాక్టివేట్ చేద్దాం. మంచి మొబైల్ నెంబర్ ఇద్దాం, మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇద్దాం, దాన్ని కలుపుకోండి, అద్భుతంగా దూసుకుపోవచ్చు. మీది ఎంప్లాయ్మెంట్ చేసే నెంబర్, మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
ఉమ్.
దీంట్లో మంచి ప్రొఫెసర్ ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
మంచి మంచి రీడర్స్ ఉంటారు ఈ నెంబర్లో.
ఉమ్.
తర్వాత మీకు ఇక మీరు కాదనుకోను కీదనుకోను అంటే ఇంకొక అద్భుతమైన మంచి సజెషన్ ఏంటంటే న్యూమరాలజీ నేర్చుకోండి మీరు.
<laughs> ఓకే.
ఈ నెంబర్కి న్యూమరాలజీ అంటే ప్రాణం.
ఓకే. ఆహా!
ఇది న్యూమరాలజీ నెంబర్ వాస్తవంగా.
ఓకే.
మీరు చూడండి, ఎవరన్నా ఒకరు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను నేను చాలా కేసులు డీకోడ్ చేశాను మేడం. మీకు కూడా న్యూమరాలజీ అంటే ఇష్టం, మీది కూడా మీది కూడా పదిహేడు నెంబర్.
మీకు మీకు న్యూ <laughs> అదే.
నేను అసలు నా డెస్టినీ నెంబరే సెవెన్.
అదే.
అయితే ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్లో ఏడు నెంబర్ ఎక్కడ కనపడ్డా కూడా these people will be connect with numerology.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏడో నెంబర్ న్యూమరాలజీ అంటే మహా ఇష్టం వీళ్ళకి, అకల్ సైన్సెస్ అంటే బాగా ప్రాణం వీళ్ళకి, అన్ని నమ్ముతారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
కానీ చర్చ వస్తుంది వీళ్ళ మైండ్లో, నిజం అబద్ధమా, నిజం అబద్ధమా.
హ్మ్.
సో అలాంటి సందిగ్ధం నుండి మీరు న్యూమరాలజీ నేర్చుకున్నారనుకోండి, చాలా మంది జీవితాలు మార్చొచ్చు.
ఓకే.
మీ జీవితం అయితే ఇట్లా చిటికలా మారిపోద్ది.
హ్మ్.
దీన్ని నమ్మితే చాలు. ఎవరు నెంబర్లని నమ్మిన వాళ్ళు ఇంతవరకు చెడిపోయిన వాళ్ళు లేరు. ఏ నెంబర్ పట్టుకుంటారో ఆ నెంబర్ మిమ్మల్ని తీరాలకు తీర్చేస్తుంది. కాబట్టి మీరు న్యూమరాలజీని పట్టుకోండి, మీ లైఫ్ మారుతుంది, మీతో పాటు మీ మీద ఆధారపడ్డ లైఫ్ మారుతుంది, మీరు ఇంకా చాలా మంది జీవితాలు మార్చి పడేస్తారు.
అవును.
ఎస్, తదాస్తు, రండి, మీకు welcome. నేను సిద్ధంగా ఉన్నాను. నేను చాలా మంది నా స్టూడెంట్స్ బేస్ కూడా చాలా ఉంది, మీరు కూడా నేర్చుకోండి, అద్భుతంగా మీరు రాణించవచ్చు. న్యూమరాలజీని పట్టుకోండి, అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించండి. నేను Baba Prasad, numerology and palmistry expert. Yes friends, so చాలామంది ఈ దైనందిన జీవితంలో నెంబర్స్ గురించి తెలుసుకోవటం మానేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మీరు నెంబర్స్ని పట్టుకుంటారో, మీ లక్కీ నెంబర్ కానీ, మీ శత్రు నెంబర్ కానీ, మీ న్యూట్రల్ నెంబర్ తెలుసుకుంటారో, మీ లైఫ్ని మార్చుకోవడానికి ఒక అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. కుబేర నెంబర్స్ ఇన్స్టిట్యూషన్ ద్వారా మీకు న్యూమరాలజీ కోర్స్ ఆఫర్ చేస్తుంది. ఇది మీకు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో ఇది మీకు యాభై రోజులలో కంప్లీట్ అయిపోయి యాభై రోజుల తర్వాత మీరు కనీసం లక్ష నుంచి లక్షన్నర ప్రతి నెల సంపాదించుకోవడానికి అవకాశం ఉండే ఈ ప్రొఫెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మంచి డిగ్నిటెడ్, ఇది రహస్య విద్య అని చెప్పొచ్చు. ఈ రహస్య విద్యను మీరు నేర్చుకుంటే చాలామంది జీవితాలు డికోడ్ చేస్తానికి చాలా అనువుగా ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. ఈ కోర్సులో మీకు చాలా అతి తక్కువ ఫీజులతోనే ఈ కోర్సు నేర్పించడం అనేది జరుగుతుంది. దీంట్లో మూడు రేంజ్లలో కోర్సు ఉంటుంది. ఫస్ట్ మీకు ఫౌండేషన్ ఉంటుంది. ఫౌండేషన్ తర్వాత మీకు అడ్వాన్స్ థర్టీ డేస్ ఉంటుంది. తర్వాత మిగతా ట్వంటీ డేస్ మీకు ఫెమిలరిటీగా last final and full course ఉంటుంది. ఫుల్ అండ్ ఫైనల్ కోర్సు మీకు యాభై రోజులలో కంప్లీట్ అయిపోతుంది. సో మీరు ఒక నెల రోజుల తర్వాత నుంచే మీరు గ్రోయింగ్ ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. న్యూమరాలజీ అంటే నెంబర్స్ అయితే మీకు ఇష్టమేనా అనే ఫీలింగ్ దగ్గర నుంచి నెంబర్స్ని వేరే వాళ్ళకు ఎలా ఇవ్వాలనే దానికి మీకు ఒక రాచమార్గం ఏర్పడుతుంది. సో కాబట్టి ఎవరైతే న్యూమరాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో, దీంట్లో ఒక హై స్టాండర్డ్ పొజిషన్లో ఒక హై పెయిడ్ న్యూమరాలజిస్ట్గా మారాలనుకుంటున్నారో మీరు నన్ను కన్సల్ట్ కావచ్చు. మీకు అద్భుతంగా న్యూమరాలజీని యాభై రోజులలోనే పరిపూర్ణమైన న్యూమరాలజీ నేర్పించి మీకు ఒక ఇన్కమ్ సోర్స్కి మిమ్మల్ని ఏర్పాటు చేయటం. అంటే మీకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు. ఓకే, సో మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికీ న్యూమరాలజీ నేర్చుకోవాలనే వ్యాపకం ఉండొచ్చు. కొంతమంది మహిళలు ఉంటారు, చాలామంది ఓన్లీ గృహానికే పరిమితమై ఉంటారు. మీ లీజర్ టైంలో కూడా దీన్ని ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉండే ఈ శాస్త్రాన్ని మీరు నేర్చుకున్నారంటే మీకు ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ అవుతుంది. ప్యాసివ్ ఇన్కమ్ కింద మెయింటైన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ విద్యని. కాబట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇది మీకు ప్యాసివా, స్ట్రైటా, డైరెక్టా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నా దీంట్లో డబ్బులు ఎలా సంపాదించాలి అనే దానికి మాత్రం కరెక్ట్ ప్లానింగ్ మీ వేయటం అనేది జరుగుతుంది. వన్స్ మీరు న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత డబ్బులు నే డబ్బుల్ని గెయిన్ చేయడానికి, డబ్బుల్ని రాబట్టడానికి ఎలాంటి మార్గాలు ఎంచుకోవాలి అది కూడా మీకు ఒక వీడియో ద్వారా అన్ని అందించడం అనేది జరుగుతుంది. సో మీరు ఎప్పుడైతే కోర్సులో జాయిన్ అయ్యారో మీకు నూట తొమ్మిది వీడియోలు డైరెక్ట్గా వేయటం జరుగుతుంది. దాంట్లో అన్ని అన్ని కోర్సులకు సంబంధించిన యాక్సెస్ ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ క్లాసెస్ డైలీ జూమ్లో వన్ అవర్ ఉంటుంది. ఈవినింగ్ అవర్స్లో మీకు అన్ని పనులు తీర్చుకున్న తర్వాత ఎనిమిది నుంచి మీకు తొమ్మిదిన్నర మధ్యలో టైం ఉంటుంది. మీ స్లాట్ని బట్టి మీకు టైం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు అద్భుతంగా న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత మీరు హై పవర్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, హై పేడ్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, వీటన్నిటికి సంబంధించిన అన్ని కన్క్లూజన్స్ మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత మిమ్మల్ని ఎవరు కూడా ఆపటానికి సాధ్యపడని విషయం. సో కాబట్టి నేను కూడా ఎలా సంపాదిస్తున్నానో ప్రతి నెల మీరు కూడా. సో చాలామంది మా గురువులు కోటేశ్వర్లు అయిపోయారు, నేను ఇప్పుడు లైన్లో ఉన్నాను, మీరు కూడా కోటేశ్వర్లు కావాలనుకుంటున్నారా? ఈ న్యూమరాలజీ ద్వారా మీరు ఈ విద్యని అభ్యసించవచ్చు.